అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి ప్రత్యేకత ఏంటి? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వినాయక చవితి ఎప్పుడు వచ్చింది? వినాయక చవితి ఎప్పుడు ఎలా చేసుకోవాలి? మొదలైన అనేక విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వినాయక చవితి హిందువులు చేసుకునే తొలి పండగ. ఈ గణేష్ చతుర్థి పండగను ప్రతి ఒక్కరూ చాలా ఘనంగా జరుపుకుంటారు. గణనాథుని కృప గనక ఉన్నట్లయితే చేసే ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. ఏ శుభకార్యం ప్రారంభించినా తొలి పూజ మాత్రము విఘ్నేశ్వరుడితోనే పూజించటం జరుగుతుంది. ప్రతి సంవత్సరము భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి తిథిని వినాయక చవితిగా జరుపుకోవటం జరుగుతుంది. గణేష్ చతుర్థి రోజు నుంచి అనంత చతుర్దశి తిథి వరకు వినాయకుడిని పూజిస్తారు. భాద్రపద మాసం మొత్తము కూడా గణేశుడికే అంకితం చేయబడింది. ఈ భాద్రపద మాసంలో గణేశుడిని పూజించటము చాలా శుభప్రదంగా భావిస్తారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఆగస్టు ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి పండగ వచ్చింది. ఈ రోజు నుంచి వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేయటం ప్రారంభిస్తారు. వినాయక నిమజ్జనము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము సెప్టెంబర్ ఆరవ తేదీన శనివారం అనంత చతుర్దశి రోజున ముగుస్తుంది. వినాయకుడిని విఘ్నాలకు అధిపతిగా, జ్ఞానానికి శ్రేయస్సుకు ప్రతీకగా భావిస్తారు. ఈ వినాయక చవితి వేడుకలు పది రోజుల నుంచి పదకొండు రోజుల పాటు ఊరు వాడ చాలా ఘనంగా వైభవంగా జరుగుతాయి. ఏదైనా కొత్త పని ప్రారంభించే ముందు గణపతిని పూజించినట్లయితే ఆ పని నిర్విఘ్నంగా పూర్తవుతుంది అంటారు. శుభకార్యాలు, పూజలు, గృహప్రవేశాలు మొదలైన ఏ పనులు ప్రారంభించేటప్పుడైనా ముందుగా గణపతి పూజ చేయటం జరుగుతుంది. వినాయక చవితి అంటే కేవలం పూజ మాత్రమే కాదు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, సమాజము అంతా కలిసి చేసుకునే ఒక పెద్ద పండగ. వినాయక చవితి రోజున ఉదయమే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు కళ్ళాపు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దుకోవాలి. గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మామిడాకుల తోరణాలతో ఇంటిని అలంకరించుకోవాలి. తర్వాత తలస్నానం చేసి కొత్త బట్టలు లేదా శుభ్రమైన బట్టలు ధరించాలి. పూజాగదిలో ఒక పీఠం ఏర్పాటు చేసి పసుపు రాసుకొని ఇంటికి ఈశాన్య భాగంలో కానీ లేదా ఉత్తర దిక్కులో కానీ ఉంచాలి. ఒక చిన్న పళ్ళెంలో బియ్యం వేసి దానిపైన తమలపాకు పెట్టి పసుపుతో చేసిన గణపతిని ప్రతిష్ఠించాలి. మట్టి వినాయకుడిని పూజించినట్లయితే చాలా మంచిది. మనం ప్రతిష్ఠించుకున్న వినాయకుని ముందు దీపారాధన చేయాలి. వినాయకుడిని రకరకాల పూలతో అలంకరించి ఇరవై ఒక్క రకాల ఆకులు గరికతో పూజించాలి. గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, మోదకాలు, జిల్లేడు కాయలు, అటుకులు, కొబ్బరికాయలు, పూలు, పండ్లు మొదలైనవన్నీ కూడా నైవేద్యంగా సమర్పించాలి.
ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. గణేష్ అష్టోత్తర శతనామావళి పఠించినట్లయితే చాలా మంచిది. పూజ ముగిసిన తర్వాత వినాయక వ్రత కథను తప్పకుండా చదవాలి. తరువాత వినాయకుడికి హారతిచ్చి తీర్థము ప్రసాదాలు స్వీకరించాలి. పది రోజులు పూజించిన తర్వాత గణపతి విగ్రహాన్ని నదులు, చెరువులు లేదా సముద్రంలో నిమజ్జనం చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలు అన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.